మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. సో సెప్టెంబర్ మాసంలో వృశ్చిక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
సెప్టెంబర్ మాసం వృశ్చిక రాశి వారి పరిస్థితి ఎలా ఉంది గురుగారు? ప్రజెంట్ వేల టైంలో నడుస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందండి?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. వృశ్చిక రాశి వాళ్ళకి సెప్టెంబర్ మాసంలో ఏ విధంగా ఫలితాలు ఉన్నాయో మనం తెలుసుకునే ముందు ఆయా గ్రహస్థితులు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో తెలుసుకోవాలి గోచారరీత్యా. మీనరాశిలో శని వక్రగతిలో ఉండటం, రాహు కుంభరాశిలో సంచారం చేయటం, గురువు మిథున్ రాశిలో సంచారం చేయటం, కుజుడు ముఖ్యంగా కన్యారాశిలో ప్రథమార్థంలో, ద్వితీయార్థంలో తులారాశిలో సంచారం చేయటం, అలానే శుక్రుడు కర్కాటక సింహరాశిలో సంచారం, రవిబుధులు కూడా సింహము కన్యారాశుల్లో సంచారం చేయటం జరుగుతుంది. కేతు వచ్చేటప్పటికల్లా సింహరాశిలో ఉంటాడు. అయితే ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యంగా ప్రథమార్థంలో 15 రోజుల్లోపు, సెప్టెంబర్ 15 రోజుల్లోపు ఏకాదశ స్థానంలో కుజుడు ఉండటం వల్ల భూ వివాదాల పరిష్కారం కావటం, భూములు కొనుగోలు చేయటం, ఇళ్ళు కొనుగోలు చేయటం, అపార్ట్మెంట్ కొనుగోలు చేయటం, కెమికల్ కంపెనీస్ కొనుగోలు చేయటం, కెమిస్ట్రీ లెక్చరర్స్కి అనుకూలంగా ఉండటం, ఏ వ్యాపారం చేస్తున్నా కూడా రియల్ ఎస్టేటు భూమికి సంబంధించిన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. కార్మికులు, కర్షకులు, శ్రామికులు అంటే మేస్త్రీల దగ్గర నుంచి వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే కుజుడు భూగ్రహానికి సంబంధించిన, అంటే భూమికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే వాళ్ళ వ్యాపారాలు కానీ రియల్ ఎస్టేట్ కానీ చేస్తుంటారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంది. అంటే వాళ్ళందరికీ కూడా ప్రథమార్థంలో మాత్రమే బాగుందని చెబుతున్నా, ద్వితీయార్థంలో బాగుందని నేను చెప్పట్ల. ద్వితీయార్థంలో మళ్ళీ సమస్యలు వెంటాడుతుంటాయి, కోర్టు సమస్యలని, కోర్టు సమస్యలు వాటిల్లో జాగ్రత్త ఉండాలి. కానీ ఉద్యోగపరంగా ఇబ్బందులు ఏముండవు, ఉద్యోగపరంగా ఆలోచన చేయాల్సిన పని. కానీ ఇక్కడ ద్వితీయాధిపతి పంచమాధిపతి అయిన గురువు అష్టమ స్థానంలో ఉంటున్న ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉంటాయి. ఎప్పుడప్పుడు డబ్బులు తెచ్చుకోవటం అయిపోగొట్టుకోవటం, డబ్బులు తెచ్చుకోవటం అయిపోగొట్టుకోవటం, అంటే పర్ఫెక్ట్నెస్గా ఉండదు. కష్టపడతారు, కష్టానికి తగ్గ ఫలితం ఇంకెక్కువ రాదని అర్థం. అంటే అనుకున్నంత రీచ్ కావాలిగా ఒక మనిషి, అనుకున్నంత రీచ్ కాలేకపోతాడు. అలానే పిల్లలు కూడా చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయరు. ఆ చదువు పట్ల శ్రద్ధ పెట్టాలి, వ్యక్తిత్వంగా ముందుకు వెళ్ళాలి, అప్పుడు వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది. అంటే వేరే వ్యాపకాలు పెట్టుకోకుండా పిల్లలు చదువు మీదే మంచి కాన్సన్ట్రేషన్ చేస్తే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అది గురువు సంబంధించింది. శుక్రుడు సంబంధించింది మనం చూసుకునేటట్టయితే ముఖ్యంగా సప్తమాధిపతి వెయ్యాధిపతి అయిన శుక్రుడు భాగ్యస్థాన దశమ స్థానంలో ఉంటాడు. భాగ్యస్థానంలో ఎప్పుడుంటారు? ప్రథమార్థంలో వివాహాలు, సంబంధాలు, వెళ్ళటం, చూపులు, వాహనాలు కొనుగోలు చేయటం, లగ్జరీ వాహనాలు కొనుగోలు చేయటం, అలానే ఏదైతే లగ్జరీ వాహనాలే కాకుండా వాహనాలు కొనుగోలు చేసి వాహనాలతో కూడా బిజినెస్ పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి శుక్రుడు ప్రథమార్థంలో మంచివాడు. మరి మిగతా గ్రహాల యొక్క పరిస్థితి ఏంటి గురువుగారండి అనేవాళ్ళు కూడా ఉన్నారు. రవి బుధాదిత్యయోగం అనేది ఏకాదశ స్థానంలో వస్తాడు. ఎప్పుడు వస్తాడంటే ద్వితీయార్థంలో వస్తాడు. ఇవన్నీ ద్వితీయార్థంలోనే వీళ్ళకి బాగుంటాయి కొన్ని కొన్ని గ్రహాలు. అప్పుడు వ్యాపార విస్తరణ చేయొచ్చు, నూతన వ్యాపారం చేయొచ్చు, ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉండవు, ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంటుంది. ప్రమోషన్లు, ఇంప్రూవ్మెంటు, ఇంక్రిమెంట్లు కూడా ద్వితీయార్థంలోనే వస్తాయి వీళ్ళకి. అంటే ద్వితీయార్థంలో రవిబుధుల యొక్క కలయిక అనేది చాలా మంచిది, ఎలాంటి ప్రాబ్లం లేదు. మరి శని రాహుల యొక్క స్థితి ఏంటి? పంచమంలో ఉన్న శని వక్రస్థితి పొందటం వల్ల తల్లి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్త ఉండాలి. ఏది కూడా ఆలస్యం చేయటం, ప్రతిదీ ఆలస్యం చేయటం, డిలే చేయటం, మనకు వచ్చే అవకాశాలను ఏరే వాళ్ళు గదలా దన్నుకొని వెళ్ళటం, ఇలాంటివి జరుగుతుంటాయి వృశ్చిక రాశి వాళ్ళకి. వృశ్చిక రాశి వాళ్ళు డిలే చేస్తాడు. మిథున రాశి వాళ్ళు ఎంత ఫాస్ట్గా ఉంటారో వృశ్చిక రాశి వాళ్ళు ఆలోచన చేసి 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 ఎక్కువ మంది ఆలోచన చేస్తుంటారు. అంటే ఒక 10 మెంబర్స్లో 6 మెంబర్స్ అది చేస్తుంటారు. డిలే చేయకూడదు, డిలే చేయకుండా ఉంటే మంచిది. అలానే ముఖ్యంగా చతుర్థంలో రాహు ఉన్నాడు. అంటే చతుర్థంలో రాహు ఉంటే ఏంటంటే తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కానీ కొంత మాయగా రావటం ఒకటి, విదేశాలకు వెళ్ళలేకపోవటం, విదేశాలకు వెళ్ళినా మళ్ళీ తిరిగి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉండటం, అక్కడ నిలకడలేని జీవితం, నిలకడగా ఉండలేకపోవటం, ఉద్యోగంలో స్థానచలనం, సైకలాజికల్గా డిజార్డర్ ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సైకలాజికల్గా ప్రాబ్లమాటిక్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి కొద్దిగా వాళ్ళు జాగ్రత్తగా ఉండటం చాలా ఇంపార్టెంట్. కేతు దగ్గరికి విషయానికి వస్తే కేతు దశమ స్థానంలో ఉండటం వల్ల కొద్దిగా వృత్తిపరంగా చిన్న చిన్న ఆటంకాలు కలిగినా చివరికి మోక్ష మార్గం లభించినట్టుగా కొద్ది ఎంతో కష్టపడితే కానీ వీళ్ళు ముందుకెళ్ళలేరు. వృశ్చిక రాశి వాళ్ళు ఏంటంటే కష్టాన్ని ఫలితంగా పెట్టాలి. కష్టపడి ఆ కష్టంలో కూడా లౌకిక జ్ఞానం అనేది తక్కువ ఉంటుంది వీళ్ళకి. లౌకిక జ్ఞానాన్ని పెంచుకొని ముందుకెళ్తే వీళ్ళకి మంచి సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుందండి. కొన్ని ప్రత్యేకంగా రెమెడీస్ చేసుకొని ముందుకెళ్తే మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు వీళ్ళకి బాగుంటాయి అంటారు గురుగారు?
వీళ్ళకి ముఖ్యంగా చేయాల్సిన విధి విధానం ఏంటంటే కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రాన్ని, కార్తవీర్యార్జునుడికి సంబంధించిన గాయత్రి మంత్రాన్ని, తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన. భయం కలుగుతూ ఉంటుంది, భయం కలిగే వాళ్ళందరూ ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయాలి. ఆంజనేయాయుధే వాయుపుత్రాయుధమే తన్నో హనుమత్ ప్రచోదయాతని ఆంజనేయ స్వామి. చిన్నపిల్లలు వచ్చేటప్పటికల్లా ఆంజనేయ స్వామి సింధూరాన్ని ధరించటం, అలానే స్కూల్కి వెళ్ళే పిల్లలు, కాలేజీకి వెళ్ళే పిల్లలు కూడా అష్టమ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి కొద్దిగా కాన్సన్ట్రేషన్ చేయలేరు కాబట్టి ఖచ్చితంగా ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని ధరించి వెళ్ళటం మంచిది. అలానే దత్తాత్రేయ స్వామికి దత్త కవచాన్ని చదవటం చాలా మంచిది. అంటే గురుగ్రహం యొక్క అనుకూలత అనేది ఉండాలి వాళ్ళకి. గురుగ్రహం యొక్క అనుకూలత ఉందనుకోండి అంది కూడా విజయం సాధించే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామిం బృహస్పతి అనే మంత్రాన్ని, చేయటం వల్ల మంచిది. అలానే కందులు దానం చేయటం కూడా చాలా మంచిది. చేయటం వల్ల కూడా అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. అయితే వీళ్ళకి ఏమిటంటే శని యొక్క ప్రభావం బాగా ఎక్కువగా విపరీతంగా ఉంది, వక్రగతిలో పండున్నాం. శని యొక్క ప్రభావం వల్ల ఏం చేస్తారు? నల్లని ద్రాక్షారసంతో శనికి అభిషేకం చేయాలి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు చేయాల్సింది ఏమిటి అని అంటే శివుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. ఇది ప్రాచీన విధానం, కొత్త వ్యక్తులకు కూడా తెలియదు. నువ్వుల నూనెతోటి శివుడికి అభిషేకం చేస్తే వాళ్ళకి ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది అని అర్థం. అంటే కంపల్సరీ కూడా ఈ విధి విధానాలు చేస్తే వాళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
గురుగారు, కొంతమంది ఏ పని చేసినా అసలు ముందుకెళ్ళట్లేదండి, ఎప్పుడు పెండింగ్ పడుతూనే ఉంటుంది, అనుకూలత రావట్లేదు అంటూ ఉంటారు కదా, అటువంటి వారికి ఏదన్నా మంత్రం ఉంటుందా ఏదన్నా?
ఏ పని అని అంటే ఒకటే పని, కొన్ని పనులు ఆలస్యం జరిగే అవకాశాలు ఒకటి ఉంటాయి. ఈ ఆలస్యం జరగకుండా ఉండాలి అని అంటే ఏమిటి అని అంటే ప్రతి పనిలో కూడా తొందరగా ఫాస్ట్ మూవింగ్ కావాలంటే ఏమిటంటే ఒకటే మంత్రం, మానసికంగా స్ట్రాంగ్గా ఉండటానికి క్షీరపుత్రాయుధి అమృతతత్వాయ ధీమే తన్నో చంద్ర ప్రచోదయాత్ అనే మంత్రము. తొందరగా వేగవంతంగా పనులు కావాలని అనుకుంటాడు కదా ఎవరైనా కూడా, ఆ వేగవంతంగా పనులు కావాలంటే ఖచ్చితంగా ఈ రాశి వాళ్ళు ప్రత్యేకంగా కుజుణ్ణి ఆరాధన చేయాలి. కుజుణ్ణి ఎలా ఆరాధన చేయాలి? అంగారక గ్రహం ఉంటుంది, అంగారక గ్రహానికి అభిషేకం చేయాలి. ఎలా చేయాలి? రోజు వాటర్తో అభిషేకం చేయాలి. రోజు వాటర్తో అభిషేకం చేసి వీళ్ళే అవసరమైతే బ్రాహ్మణులతోటి, లేకపోతే శక్తి లేకపోతే అని నేను చెప్పను, కానీ అందరూ సంపాదించుకుంటున్నారు, అందరూ కలర్ టీవీలు ఉన్నాయి, అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి. అక్కడ పిసినార్తనం చూపించుకోకుండా తోటి బ్రాహ్మణ్ణి ఎవరినైనా బ్రాహ్మణ్ణి పిలిపించి రోజు వాటర్ తోటి అభిషేకం చేయించండి. చేపించిన తర్వాత కందులు దానం ఇవ్వండి, ఎర్ర వస్త్రం దానం చేయండి, ఎర్ర పూలు దానం చేయండి, ఎర్ర గొడుగు దానం చేయండి, ఎర్ర చెప్పులు దానం చేయండి. చేస్తే మంచి జరిగే అవకాశం ఉంది. దాంతోపాటు 2 జంట సర్పాలను దానం చేయడం చాలా మంచిది.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరూ కూడా సెప్టెంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.